హైదరాబాద్ కు మరోసారి వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. 2-3 గంటల్లో పలు చోట్ల వర్షం కురుస్తుందని చెప్పింది. సిటీలోని 35% వర్షం ఉంటుందని, మిగతా ఏరియా మొత్తం డ్రైగా ఉంటుందని వెదర్ ఆఫీసర్లు చెప్పారు. ఇప్పటికే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, మాసబ్ ట్యాంక్ ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. 2-3 గంటల్లో భారీ వర్షాలుండే ఛాన్స్ ఉందని చెప్పింది వాతావరణ శాఖ. వర్షాలపై మరింత సమాచారం నరేష్ లైవ్ లో అందిస్తారు. నరేష్, నగరంలో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ఏంటి అప్డేట్స్?
ఎస్ అపర్ణ, నగర వ్యాప్తంగా అయితే దాదాపు ఒక 15 నిమిషాల నుంచి అయితే ఆ చిరుజల్లులతోటి కూడినటువంటి వర్షం అయితే మొదలైంది. ముఖ్యంగా ఇటు Jubilee Hills, Banjara Hills, Khairatabad, Masab Tank, Panjagutta ఈ పరిసర ప్రాంతాల్లో అయితే చిరుజల్లులతోటి కూడినటువంటి వర్షం ప్రజెంట్ కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇవాళ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతూ ఉంది. దీని కారణంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఒకటి చక్రవాత ఆవర్తనం అనేటటువంటిది బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీతో పాటు పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ను ఇష్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆదిలాబాదు, కొమరంభీము, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగరు, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో అక్కడక్కడ చిరుజల్లులతోటి కూడినటువంటి వర్షం, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ విషయానికి వస్తే కనుక దాదాపు వచ్చే 2-3 గంటల పాటు అంటే సిటీలో 35% వరకు కూడా ఆ చిరుజల్లులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ ఐఎండీకి సంబంధించినటువంటి అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇటీవల అంటే హైదరాబాద్లో ఉన్నట్లుండి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండగా ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా మేఘావృతం అయిపోయి చిరుజల్లులు ప్రజెంట్ కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ సిటీలో చాలా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. ఇదే విధమైనటువంటి వాతావరణం ఇంకొక 3 గంటల వరకు కొనసాగే అవకాశం ఉందంటూ అధికారులు అయితే సూచనలు చేయడం జరిగింది.
ఇవాళ ముఖ్యంగా చాలా జిల్లాల్లో అంటే ఇటు సిటీతో పాటు చాలా జిల్లాల్లో కూడా ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో గత 2-3 రోజుల నుంచి వారం 10 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలను అన్నింటినీ బేస్ చేసుకొని అటు అధికారుల యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఎక్కడ ఎలాంటి వాతావరణం అంటే వర్షాలు ఎక్కడ పెద్ద వర్షాలు వచ్చినా కూడా సిద్ధంగా ఉండేటట్లు పబ్లిక్ ఇబ్బంది తలెత్తకుండా చూసే విధంగా అయితే అధికారులు సమాయత్తమయ్యారు. ముఖ్యంగా సిటీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే వాటర్ నిలిచే అవకాశం ఉంటుందో ఆ ప్రాంతాలన్నింటికీ అటు హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు, జిహెచ్ఎంసి, మాన్సూన్కు సంబంధించినటువంటి టీమ్స్ అన్నీ కూడా అలర్ట్ అయ్యాయి. ముఖ్యంగా అంటే ఈ వెదర్కు సంబంధించి ఇటు ఐఎండితో పాటు హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ఏ ఏ టైంలో వర్షం వచ్చే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది అనేటటువంటి అన్ని విషయాలను కూడా ఎప్పటికప్పుడు అటు వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ ద్వారా హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. ఇదే విధమైనటువంటి వాతావరణం మరొక 2-3 గంటల పాటు కొనసాగే అవకాశం ఉందంటూ కూడా ఐఎండికి సంబంధించినటువంటి అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు. అపర్ణ.